హాయ్ అండి, ఎలా ఉన్నారండి? ఇప్పుడు మా సార్ వాళ్ళ గృహప్రవేశానికి వెళ్తున్నామండి మేము.
నమస్తే, welcome back to our channel Sai Devi natural home. మా హస్బెండ్ వాళ్ళ సార్ వాళ్ళ గృహప్రవేశానికి అయితే వెళ్తున్నామండి. ఓకేనండి, హాయ్ చెప్పు నువ్వు కూడా.
Hello friends.
ఓకేనండి, మేము ముగ్గురం అయితే ఇలా రెడీ అయిపోయామండి, వెళ్తున్నాము.
గృహప్రవేశం సందర్భంగానైతే కంపెనీలో పనిచేసే వాళ్ళందరికీ కూడా బట్టలు అయితే తీసుకున్నారండి సార్ వాళ్ళు. అయితే లేడీస్ అందరికీ శారీస్ పెట్టారండి. అలాగే జెంట్స్కి అయితే బట్టలు వాళ్ళు వాళ్ళే సెలెక్ట్ చేసుకోమన్నారండి. మా వారు వెళ్ళి సెలెక్ట్ చేసుకున్నారు, కానీ షర్టు ప్యాంటు కూడా ఒకటే అయిపోయిందండి. లాస్ట్లో అయితే చూపించానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే చూడండి. సార్ వాళ్ళ కంపెనీ దగ్గర నుంచి గృహప్రవేశం అయ్యి ఇంటి వరకు అయితే ఇలా మేళతాళాలతో అయితే ఊరేగింపుగా అయితే వెళ్ళామండి. అది ఎంతో దూరం కాదండి, కొంచెం దూరం అయితే నడిచి వెళ్ళాలి. ఇదిగోండి అయితే వచ్చేసాము ఇక్కడికి. ఇల్లు అయితే చాలా బాగుందండి, చాలా సూపర్గా ఉంది ఇల్లు అయితే. నాకు కొద్దిగా హోమ్ టూర్ కొద్దిగానే తీసానండి, ఒక ఫ్లోర్లో అయితే తీసాను. ఈ అక్క ఆ కంపెనీలో పనిచేసే అక్క వాళ్ళ అబ్బాయినండి. అక్కడైతే బాదం పాలు ఇచ్చారండి వెళ్ళిన కాసేపటికి. ఇదిగోండి, ఇది పై ఫ్లోర్లో అయితే నేను కొద్దిగా వీడియో అనేది తీసుకున్నానండి. ఇది హాల్ అండి. ఇదిగో చూసారా, ఒక రూమ్లో డెకరేషన్ అనేది ఇలా చేశారండి. డెకరేషన్ చాలా బాగుంది కదండి. అదిగోండి, ఇక్కడ ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అవ్వలేదండి, ఇక్కడ వర్క్ అయితే కొంచెం ఉన్నది. ఇది ఒక బెడ్రూమ్ అండి. పైన అయితే ఏసీ అండి అది. ర్యాక్స్ చూడండి ఎంత బాగున్నాయి కదండి. మూవ్ అవుతున్నాయండి ర్యాక్స్ అయితేను.
ఇటు పక్కకు సందండి. ఈ సందులోంచి కూడా దారి ఇలా వచ్చిందండి. ఇలా క్లియర్గా తెలుస్తుంది. ఇందాక ఆల్రెడీ తీసాం కానీ ఇప్పుడు ఇంకా క్లియర్గా చూపించడానికి అయితే మళ్ళీ తీసానండి. అక్కడ వాష్రూమ్ అండి. ఇంకోండి డ్రెస్సింగ్ అండ్ వాష్రూమ్ కూడా వేరే గదిలో. ఇందాక పూల డెకరేషన్ ఉంది కదండి, ఆ రూమ్లో అయితేనండి ఇది. ఇంకా రెడీ కాలేదండి, కొద్దిగా ఇంకా పని ఉన్నది. డెకరేషన్ చూసారా ఎంత బాగుందో. ఇక ఫుడ్ విషయానికి వస్తే ఒక సమోసా, 2 పునుగులు, 2 పుల్కాలు, పన్నీర్ కర్రీ అయితే పెట్టారండి. ఇంకా కూడా కాజు రైసు, చిప్స్, ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. నేనైతే ఇంకా అవేమీ తీసుకోలేదు, ఓన్లీ ఇంతవరకు మాత్రమే తిన్నానండి. చాలా ఫుల్ రష్ అయిపోయిందండి అక్కడ ఇంతవరకు అని. అక్కడ చూసారా అండి, ఐస్ క్రీమ్ అండి. అది ఏం ఐస్ క్రీమ్, సీతాఫలం ఐస్ క్రీమ్ అండి. నేనైతే ఫస్ట్ టైం అండి టేస్ట్ చేశాను, చాలా బాగుందండి.
హలో అండి, అందరూ భోజనాలు చేశారా అండి? చెప్పాను కదండి బట్టలు అయితే ఇచ్చారని చెప్పి. ఇదిగోండి బట్టలు, తనే సెలెక్ట్ చేసుకున్నారండి బట్టలు అయితేను. షర్ట్ అయితే ప్యాంటు రెండు మ్యాచింగ్ అయితే అసలు కుదరలేదండి, తనకి తెలియదు తీసుకోవడం. అంత ఫోటోలో చూసినప్పుడు అంత నచ్చలేదండి, కానీ ఇలా చూస్తానికి చాలా బాగుంది కదండి షర్ట్ అయితే. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. రెండు ఒకే కలర్ అయిపోయినాయండి. వేరువేరుగా వేరే ప్యాంటు, దీనికి వేరే షర్టు, దీనికి వేరే ప్యాంటు వేసుకోవచ్చు. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి.